మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Global star Ram Charan craze గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ చూస్తే పూనకాలో లోడింగ్ అనకుండా ఉండలేరు. ఇక ట్రిపుల్ ఆర్ మూవీ తర్వాత చరణ్ క్రేజ్ తారాస్థాయికి చేరుకుంది. ఇక పాన్ ఇండియా లెవెల్లో చరణ్ క్రేజ్ మామూలుగా లేదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇతర ఇండస్ట్రీ స్టార్స్ కూడా రామ్ చరణ్ క్రేజ్ చూసి షాక్ అయిన సంఘటన వైజాగ్లో జరిగింది. ఇంతకీ విషయం ఏంటో తెలుసా? నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి. Mega power star Ram Charan Shankar direction లో నటిస్తున్న cinema game changer. Political backdrop తో తెరకెక్కుతున్న ఈ మూవీ చాలా కాలంగా షూటింగ్ జరుపుకుంటూ వస్తోంది. ప్రస్తుతం చిత్రీకరణ చివరి దశలో ఉన్నట్లుగా తెలుస్తోంది. తాజాగా ఈ మూవీ షూటింగ్ కోసం వైజాగ్ చేరుకుంది టీం. ఇక game changer movie shooting వైజాగ్ లో మార్చి పదిహేను నుంచి ప్రారంభమైంది. వైజాగ్లోని ఆర్కే బీచ్ లో సుమారు ఐదు రోజుల పాటు కీలక స్కెడ్యూల్ ని ప్లాన్ చేశారు మూవీ మేకర్స్. ఈ క్రమంలోనే బీచ్ లో పొలిటికల్ మీటింగ్ కు సంబంధించి భారీ సెట్ ని కూడా నిర్మించారు. ఈ షూటింగ్ కోసం రామ్ చరణ్ తో పాటు శంకర్, ఎస్జే సూర్య మరికొంతమంది నటీనటులు కూడా వైజాగ్ చేరుకున్నారు. ఇక రామ్ చరణ్ వైజాగ్ వస్తున్నాడు అని తెలియడంతో ఫ్యాన్స్ కు పూనకాలే వచ్చాయి. ఎక్కడెక్కడి నుంచో అభిమానులు భారీ ఎత్తున వైజాగ్ ఎయిర్పోర్ట్ కు తరలి వచ్చారు. గురువారం సాయంత్రం వైజాగ్ ఎయిర్పోర్ట్ వద్ద తమ అభిమాన హీరో కోసం పడిగాపులు కాశారు. ఇక చరణ్ రాగానే ఎయిర్పోర్ట్ అంతా మెగా ఫ్యాన్స్ తో నిండిపోయింది. కొంతమంది అభిమానులు చరణ్ రావడంతో ఒక్కసారిగా ఆయన దగ్గరకు వెళ్లి సెల్ఫీ తీసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు, సెక్యూరిటీ దీన్ని గుర్తించి చరణ్ ని కారు వద్దకు తీసుకెళ్లారు. తన కోసం వచ్చిన ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవ్వకుండా రామ్ చరణ్ కారు ఎక్కే ముందు ఫ్యాన్స్ కు అభివాదం చేశారు. జై చరణ్, జై జై చరణ్ అంటూ అరుపులు కేకలతో ఫ్యాన్స్ తెగ గోల చేశారంటే నమ్మండి. ఇక ఎయిర్పోర్ట్ వద్ద రామ్ చరణ్ అభిమానుల అభిమానాన్ని చూసిన ఎస్జే సూర్య షాక్ అయ్యారు. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్లకుండా కాసేపు వచ్చిన అభిమానులను చూస్తూ అలా ఉండిపోయారు. అనంతరం ఎస్జే సూర్యాని చూసిన ఫ్యాన్స్ సెల్ఫీల కోసం ఎగబడ్డారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ నెల ఇరవై ఏడున రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా గేమ్ ఛేంజర్ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కాబోతోంది. ఈ విషయాన్ని తాజాగా ఓ సింగిల్ షోలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సైతం కన్ఫర్మ్ చేశారు. చరణ్ బర్త్డేకి గేమ్ ఛేంజర్ ఫస్ట్ సింగిల్ రాబోతుంది అంటూ స్వయంగా తమన్ చెప్పడంతో ఫ్యాన్స్ ఫస్ట్ సింగిల్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మే నెలలోపు షూటింగ్ మొత్తం పూర్తి చేసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో సినిమాని రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తోంది.
గురువారం మన గ్లోబల్ స్టార్ ram charan గారు విశాఖ రాకకై మీ అమూల్యమైన సమయాన్ని గంటల కొద్దీ వెచ్చించి ఘన స్వాగతం పలికిన తీరు వర్ణనాతీతం. ఉత్తరాంధ్ర అభిమానులు మెగా కుటుంబంపై చూపిస్తున్న ప్రేమాభిమానాలు వెలకట్టలేనిదే. మరొక్కసారి మీరంతా మెగా భక్తులని నిన్నటి రోజున నిరూపించుకున్నారు. మీ రుణం ఏమిచ్చి తీర్చుకోగలం? మెగా కుటుంబానికి మీకు అవినాభావ సంబంధం ఉండబట్టే ఇటువంటి కార్యక్రమాలు విజయవంతమవుతున్నాయి. శ్రీ రామ్ చరణ్ గారి తరపున మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ ఉత్తరాంధ్ర చిరంజీవి యువత తెలిపారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.